वाणी को कैसे सुधारें?
వాణిని ఎలా పరివర్తన చేసుకోవాలి?
एक आदमी से बात करनी है, एक आदमी सामने बैठा है,
ఒక వ్యక్తితో మాట్లాడాలి, ఒకే వ్యక్తి మన ఎదురుగా కూర్చుని ఉన్నారు అనుకోండి,
तो इतनी जोर से बोलने की क्या जरूरत है कि जो हाल के दूसरे तरफ भी आवाज जाए।
ఇంత గట్టిగా మాట్లాడే అవసరం ఏముంది? మనం ఏ హాల్లో అయితే కూర్చొని మాట్లాడుతున్నామో ఆ హాల్ బయట కూడా ఉండే వాళ్ళకి వినిపించే విధంగా.
तो देहभान खत्म हो तो निर्वाण धाम पहुंचे।
దేహాభిమానం అనేది సమాప్తమైపోయింది అంటే అప్పుడే మనం నిర్వాణధామానికి చేరుకోగలము.
देहभान है तो वाणी भी निकलेगी।
దేహాభిమానం ఉంది అంటే మనలో మన నుండి శబ్దం కూడా వెలువడుతూ ఉంటుంది.
देखा होगा जिस आदमी में ज्यादा देहभान होता है वो जोर से चिल्लाता है।
చూసే ఉంటారు, ఏ వ్యక్తిలో అయితే దేహాభిమానం ఎక్కువగా ఉంటుందో వాళ్ళు గట్టిగా అరుస్తూ ఉంటారు.
क्या उसे कहते थे इतनी जोर से क्यों चिल्लाते हो,
ఎవరైనా అంటారు, ఇంత గట్టిగా ఎందుకు మాట్లాడుతున్నావు అని.
हम तुम्हारे साथ खड़े हुए हैं ना,
మేమైతే మీ దగ్గరే కదా నిలబడి ఉన్నాము,
धीरे बोलो ना।
నెమ్మదిగా మాట్లాడు కదా అని అంటారు.
नहीं, हमारी आदत है,
అప్పుడు వారు అంటారు, మా అలవాటే అలా గట్టిగా మాట్లాడడం.
माने देहभान फूट फूट के भरा हुआ है।
అందుకే వారిలో దేహాభిమానం అనేది మంచిగా నసనసంలో నిండి ఉంది.
बुरा बोल अलग चीज है, वह तो ब्राह्मणों का बदल गया है,
చెడు మాట్లాడడం వేరే విషయం, అదైతే బ్రాహ్మణులో ఇప్పుడు పరివర్తన అయిపోయింది.
लेकिन व्यर्थ बोल को भी होली हंस मुख नहीं कहेंगे।
మరి ఇప్పుడు వ్యర్థ మాటల్ని కూడా పవిత్ర హంసముఖము కలిగినటువంటి వారు అని అనరు వ్యర్థ మాట్లాడేవారిని.
मुख भी होली हंस मुख हो,
మన ముఖం అంటే నోరు హోలీ హంసముఖంగా ఉండాలి, పవిత్ర హంసముఖాలు.
जिसके मुख से कभी भी व्यर्थ ना निकले, इसको कहेंगे हंस मुख स्थिति।
ఎవరి నోటి నుండి అయితే ఎప్పుడు కూడా వ్యర్థం అనేది వెలువడదో అటువంటి వారినే అంటారు హంసముఖ స్థితి కలిగినటువంటి వారు అని.
अव्यक्त वाणी तारीख 1 मार्च 1986 पृष्ठ 221 आदि।
అవ్యక్తవాణి తారీ 1 మార్చి 1986 221వ పేజీ ఆదిలో.
अपनी जांच करना चाहिए,
ఇప్పుడు మనల్ని మనం చెక్ చేసుకోవాలి.
हम पारसनाथ पारसनाथ नहीं बन रहे हैं या पत्थरनाथ बने।
మనము పారస్నాథ్ పారస్నాతిగా నాతినిగా అయ్యామా లేక పత్తర్ అంటే రాతి బుద్ధి కలిగిన వారుగా అయినామా అని.
अगर पत्थर फेंकते रहते हैं, जैसे कोई को पत्थर में मारा जाता है, फेंका जाता
ఒకవేళ ఎల్లప్పుడూ రాళ్ళనే విసురుతూ ఉన్నారు అనుకోండి, ఏ విధంగా రాళ్ళు విసిరి వేరే వాళ్ళని కొడతారు కదా, అలా వాళ్ళకి అప్పుడు దెబ్బ తగులుతుందా లేదా?
है तो उसे चोट लगती है ना,
దెబ్బ తగులుతుంది కదా,
खून बहने लगता है ना।
రక్తం ప్రవహిస్తుంది కదా.
वो खून और वो पत्थर वो है स्थूल
ఆ రక్తమే కావచ్చు, ఆ రాయే కావచ్చు, అవి అయ్యాయి స్థూల మాటలు, హద్దు యొక్క.
हद का। और यहाँ ज्ञान मार्ग में पत्थर कौन सा होता है और खून कौन सा बहता है?
ఇక్కడ జ్ఞాన మార్గంలో రాయి అంటే ఏంటి, రక్తం అంటే ఏ రక్తం ప్రవహిస్తుంది?
जो पत्थर है किसी को कड़क बात कह दी,
రాయి అంటే ఇక్కడ అయింది వేరే వాళ్ళని ఎవరినైనా అలా నొచ్చుకునే విధంగా మాట్లాడడం.
भले ज्ञान युक्त बात हो
భలే జ్ఞానయుక్తమైన మాటలే కావచ్చు,
तो भी कोई आत्मा को सुख देना है या दुख देना है?
అయినప్పటికీ ఇతర ఆత్మలకి సుఖాన్ని ఇవ్వాలనా లేక దుఃఖాన్ని ఇవ్వాలనా?
सुख देना है।
సుఖాన్నే ఇవ్వాలి.
ऐसी बात ज्ञान की उच्चारण करें, ऐसे मोल्ड करके बोले
అలా జ్ఞానాన్ని యొక్క మాటల్ని ఉచ్చరించాలి, అలా జ్ఞాన మాటల్ని పరివర్తన చేసి చెప్పాలి.
कि वो उसे पत्थर न लगे,
అవి ఆ జ్ఞాన మాటలు ఇతరులకి రాళ్ళలాగా అనుభూతి కాకుండా ఉండే విధంగా,
उसे फूल लगे। जैसे
వారికి ఫూల్లాగా అనుభూతి కావాలి. పుష్పాలు వాళ్ళ పైన వేస్తే ఎలా అనుభూతి చెందుతారో అలా
फूल होता है सुखदाई होता है,
పూలు ఎల్లప్పుడూ ఇతరులకి సుఖాన్ని ఇచ్చేటటువంటి సుఖదాయిగా ఉంటాయి.
तो बच्चों को भी सुखदाई बनना है, दुखदाई नहीं बनना है,
అందుకే ఇప్పుడు పిల్లలైన మీరు కూడా సుఖదాయులుగా అవ్వాలి, అంతేకాని ఇతరులకి దుఃఖాన్ని కలిగించే దుఃఖదాయులుగా అవ్వకూడదు.
पत्थर मारने वाला नहीं बनना है।
రాళ్ళతో ఇతరుల్ని కొట్టే విధంగా తయారవ్వకూడదు.
पत्थर अगर मारेंगे तो पत्थरनाथ बनेंगे।
రాళ్లతో కొట్టే విధంగా తయారయ్యారు అంటే పత్తర్నాథులు అవుతారు, పారస్నాథులు అవరు.
माना जिनके भी संग के रंग में आवेंगे वो आत्माएं नीचे गिरेंगी।
అంటే మీరు ఏ ఆత్మల యొక్క సాంగత్యంలో వస్తారో వారంతా కిందకే దిగజారుతారు.
पत्थर के संग में पत्थर बन जाते।
రాయి యొక్క సాంగత్యంలో రాయిలాగా అయిపోతారు.
पारस के संग में पारस बन जाते।
పారస్ యొక్క సాంగత్యంలో వస్తూనే అందరూ పారస్ అంటే బంగారు సమానంగా అయిపోతారు.
अगर कोई शब्द द्वारा किसकी स्थिति को डगमग कर देते हैं तो यह भी हिंसा हुई।
ఒకవేళ ఎవరైనా తమ శబ్దాల ద్వారా అంటే మాటల ద్వారా వేరే వారి యొక్క స్థితిని కింద పైన అయ్యే విధంగా అంటే హల్చల్లో తీసుకొచ్చేస్తున్నారు అంటే ఇది కూడా హింసనే.
जैसे तीर द्वारा किसको घायल करना हिंसा हुई ना।
ఏ విధంగా ఎవరినైనా బాణం వేసి వారికి దెబ్బ తగిలే విధంగా చేశారు, గుచ్చుకుంది బాణము అంటే అది కూడా హింసనే కదా.
इस प्रकार अगर कोई शब्द द्वारा कोई की ईश्वरीय स्थिति को डगमग अर्थात घायल कर दिया तो यह हिंसा हुई ना।
అదేవిధంగా మన మాటల ద్వారా ఎవరి యొక్క ఈశ్వరీయ స్థితిని డగ్మగ్ చేసేసాము, కింద పైన అయ్యే విధంగా హల్చల్లోకి తీసుకొచ్చేసాము అంటే వారి ఈశ్వరీయ స్థితిని లేదా వారికి దెబ్బ తగిలే నొచ్చుకునే విధంగా చేశాము అంటే ఇది కూడా ఒక ప్రకారమైన హింసే అయింది కదా.
अव्यक्त वाणी तारीख 18 अप्रैल 1971 पृष्ठ 66 मध्यान्ह।
అవ్యక్తవాణి తేదీ 18 ఏప్రిల్ 1971 66వ పేజీ మధ్య అంతిమంలో.
झूठ बोलना ये भी तो पाप है ना,
అసత్యం మాట్లాడడం ఇది కూడా పాపమే అయింది కదా.
आदत पड़ जाती है।
ఇలా అలవాటు పడిపోతారు అసత్యం మాట్లాడడం.
आवाज से बोलने की भी आदत पड़ जाती है।
గట్టిగా మాట్లాడేది కూడా ఇదే అభ్యాసం అయిపోతుంది, అలవాటు అయిపోతుంది.
15 अप्रैल सन 67 की वाणी का तीसरा पेज।
15 ఏప్రిల్ 1966 సంవత్సరాన్ని మురళి యొక్క 3వ పేజీ.
फिर कहते हैं हमारा आवाज ही ऐसा है।
మరి అంటారు కొంతమంది గట్టిగా మాట్లాడుతూ ఉంటారు, ఏమైనా అంటే మా ఆవాజే అలా, మా గొంతే అలా, మా శబ్దమే అలా అని అంటారు.
अरे एक आदमी से बात करते हैं सन्मुख बैठा कर
అరే, ఒక వ్యక్తితో మాట్లాడుతున్నారు ఎదురుగా కూర్చుని,
तो उतनी ही जोर से बोलना चाहिए ना।
అంతే గట్టిగా మాట్లాడాలి కదా ఆ వ్యక్తికి వినిపించేది.
10 आदमियों से बात करते हैं तो थोड़ा वॉल्यूम बढ़ा दो।
ఒక వ్యక్తితో మాట్లాడుతున్నారు అంటే అంతే ఆవాజ్తో మాట్లాడాలి. మరి ఒకవేళ 10 మందితో మాట్లాడుతున్నారు అంటే కొంచెం వాల్యూ అంటే ఆవాజ్ వాల్యూని పెంచండి, గొంతు పెంచండి కొంచెం.
ये क्या कि जब बोलेंगे तो जोर ही जोर से बोलते रहेंगे।
అలా ఎప్పుడు ఉండకూడదు. ఎప్పుడు మాట్లాడినానో ఒకరితో మాట్లాడండి, 10 మందితో మాట్లాడండి, ఎప్పుడు గట్టిగా మాట్లాడుతూ ఉండడం కాదు.
बाप कहते हैं ये भी देह अभिमान है,
బాబా అంటారు ఇది కూడా ఒక ప్రకారమైన దేహాభిమానమే, గట్టిగా అనవసరంగా గట్టిగా మాట్లాడడం.
इस आवाज को भी कम करना सीखो।
ఇప్పుడు ఈ శబ్దాన్ని కూడా తక్కువ చేసుకోవడం నేర్చుకోండి.
मन मशीन जड़ होती है,
మిషన్ ఏదైతే ఉంటుందో అది జడమై ఉంటుంది.
उसमें भी वॉल्यूम कम और ज्यादा होता है ना।
ఆ జడ మిషన్లో కూడా, మషిన్లో కూడా ఆవాజ్ అంటే శబ్దం అనేది తక్కువ ఎక్కువ చేసుకోవచ్చు కదా.
तुम तो चैतन्य आत्मा हो,
మీరైతే చైతన్య ఆత్మలు,
आवाज कम करने में कोई देरी थोड़ी लगती है।
శబ్దాన్ని తక్కువ చేసుకోవడంలో సమయం పడుతుందా ఏంటి?
सत्यता को सिद्ध करने वाला सदा सभ्यता वाला होगा।
సత్యతని రుజువు చేసేవారు ఎల్లప్పుడూ సభ్యతని కలిగినటువంటి వారై ఉంటారు.
कई चतुराई करते हैं, कहेंगे हम क्रोध नहीं करते हैं, हमारा आवाज ही बड़ा है, आवाज ही ऐसा तेज है।
కొంతమంది చాలా చాతుర్యంగా మాట్లాడుతూ ఉంటారు. మేమేమీ క్రోధం చేయలేదు, మా శబ్దమే అలా పెద్దగా ఉంటుంది, లేదా మా శబ్దమే అలా తీక్షణంగా ఉంటుంది అని అంటారు.
साइंस के साधनों से आवाज को कम और ज्यादा कर सकते हैं ना, तो क्या साइलेंस के पावर से अपने आवाज की गति को धीमी या तेज नहीं कर सकते हो?
సైన్స్ యొక్క సాధనాల ద్వారా శబ్దాన్ని తక్కువ లేదా ఎక్కువ చేసుకోవచ్చు కదా. అలానే సైలెన్స్ యొక్క పవర్ ద్వారా మీరు మీ ఆవాజ్ని నెమ్మదిగా లేదా పెద్దగా పెంచుకోలేరా?
इससे तो ये टेप रिकॉर्ड और ये माइक अच्छा है,
ఒకవేళ అలా చేయలేకపోతున్నారు, ఒక్కరితోనూ అదే గొంతు, 10 మంది దగ్గర అదే గొంతు ఉపయోగిస్తున్నారు, తక్కువ ఎక్కువ చేసుకోలేకపోతున్నారు అంటే మీకంటే ఈ జడ టేప్ రికార్డ్, మైక్ ఇవే మంచివి కదా.
जो आवाज कम ज्यादा तो कर सकते हो।
వాటిలో ఎప్పుడు కావాలో అప్పుడు వాటి ఆవాజ్ శబ్దాన్ని తక్కువ ఎక్కువ చేసుకోగలుగుతున్నారు అంటే అవే మంచివి కదా మనకంటే.
अव्यक्त वाणी तारीख 11 दिसंबर 1991, पृष्ठ 107 अंत, पृष्ठ 108।
అవ్యక్తవాణి తేదీ 11 డిసెంబర్ 1991, 107 పేజ్ అంతిమంలో మరియు 108 పేజ్ ప్రారంభంలో.
ऐसी कोई बात नहीं कहनी चाहिए जिससे कोई को दुख हो जाए।
అలాంటి మాటలు మనం ఎప్పుడూ మాట్లాడనే మాట్లాడకూడదు. మన మాటల ద్వారా ఇతరులకి దుఃఖం కలిగేటటువంటి మాటలు.
हंसी मजाक में भी अगर कोई को दुख दिया तो भी उनको नॉनसेंस कहेंगे।
ఒకవేళ నవ్వుతూ తమాషాకి ఎవరికైనా దుఃఖాన్ని ఇచ్చారు అంటే అటువంటి వాళ్ళని కూడా బాబా అంటారు బుద్ధి లేని తెలివిహీనులు అని.
बाप कहते हैं सुख दो और सुख लो,
అందుకే బాబా అంటారు ఎల్లప్పుడూ ఇతరులకి సుఖాన్ని ఇవ్వండి, సుఖాన్ని తీసుకోండి అని.
दुख देंगे तो दुखी होकर मरेंगे।
ఒకవేళ మీరు ఇతరులకి దుఃఖాన్ని ఇచ్చారు అంటే దుఃఖీలయ్యే మరణించాల్సి వస్తుంది.
तो कब किसी को दुख नहीं देना है।
అందుకే ఎప్పుడూ ఎవ్వరికీ దుఃఖం అనేది ఇవ్వరాదు.
ऐसे दुख देने वाले फिर बाप के दिल से उतर जाते हैं।
అలా ఇతరులకి దుఃఖం ఇచ్చేటటువంటి వారు తండ్రి హృదయ సింహాసనం నుండి కిందకి దిగిపోతారు.
चार्ट रखने से ध्यान रहेगा
చార్ట్ పెట్టుకున్నాము అంటే మనకు అటెన్షన్ ఉంటుంది, ఎప్పుడు ఎవరికి దుఃఖం ఇవ్వలేదు కదా అని.
कि हमने आज सारा दिन में कोई को दुख तो नहीं दिया।
మనం ఈ రోజంతా ఎవ్వరికి దుఃఖమైతే ఇవ్వలేదు కదా అని చెక్ చేసుకోవచ్చు చార్ట్ పెట్టుకున్నట్లయితే.
बाबा ने कहा है किसी को वाचा से भी दुख नहीं देना है।
బాబా అంటారు ఎప్పుడు ఎవ్వరికి వాచా ద్వారాను దుఃఖం అనేది ఇవ్వరాదు అని.
वाचा से दुख देना भी हिंसा है।
వాచా ద్వారా ఇతరులకి దుఃఖం ఇవ్వడం కూడా హింసనే.
तुम देवता बनते हो ना,
మీరు దేవతలుగా తయారవుతున్నారు కదా,
तो हर बात में रॉयल्टी होना चाहिए।
అందుకే ప్రతి విషయంలో రాయల్టీ అనేది ఉండాలి.
खान पान आदि न बहुत ऊंचा और न बहुत हल्का,
మీ ఆహార పానీయాలు మొదలైన విషయాలు ఎక్కువ ఉన్నతంగానూ ఉండకూడదు, అలానే చాలా నీచంగానూ ఉండరాదు.
एक रस चलना चाहिए।
ఎల్లప్పుడూ ఏకరసంగా ఉండాలి, సమానంగా.
राजाओं आदि का बोलना बहुत कम होता है।
రాజులు మొదలైన వారి యొక్క మాటలు చాలా తక్కువగా ఉంటాయి.
बहुत मीठा, शांत, कम बोलना, रॉयल बोलना होना चाहिए।
చాలా మధురంగా, శాంతి, చాలా తక్కువగా రాయల్గా మాట్లాడాలి.
कितने रॉयल होते हैं।
రాజులు ఎంతో రాయల్గా ఉంటారు.
राजाएं सारा दिन टिक टिक नहीं करते हैं, बहुत थोड़ा बोलते हैं।
రాజులు రోజంతా వ్యర్థ ప్రలాపాలు చేయరు, చాలా తక్కువగా మాట్లాడతారు.
मुरली तारीख 20 नवंबर 1975 पृष्ठ 1 मध्यांत।
మురళీ తేదీ 20 నవంబర్ 1975, 1వ పేజీ మధ్య అంతిమంలో.
दैवी गुरु भी धारण करने हैं
దైవీ గుణాలని కూడా ధారణ చేసుకోవాలి
और बहुत मीठा बनना है।
మరియు చాలా మధురంగా తయారవ్వాలి.
अभी कोई से भी लड़ने झगड़ने का टाइम नहीं है।
ఇప్పుడు ఎవరితోనూ కొట్లాడే తగులు పెట్టుకునే సమయం లేదు ఇప్పుడు.
जगमुई जगमुई की बातों में अगर टाइम वेस्ट करते रहे
జగముయి అంటే ప్రాపంచిక విషయాలలో వ్యర్థ మాటల్లో ఒకవేళ సమయాన్ని వ్యర్థంగా గడిపేస్తున్నారు అంటే
तो अपना घाटा बहुत भारी कर देंगे,
తమ యొక్క చాలా స్వయానికి నష్టం చేసుకుంటారు. చాలా ఎక్కువ నష్టం అనేది జరిగిపోతుంది.
बाद में बहुत पछताना पड़ेगा।
తర్వాత చాలా పశ్చాత్తాప పడాల్సి వస్తుంది.
अभी संगम युग का समय है सहन करने का।
ఇప్పుడు సంగం యుగం యొక్క సమయమైంది సహనం చేసుకునే సమయం.
जितना जो सहन करेंगे
ఎవరు ఎంత ఎక్కువ సహనం చేసుకుంటారో
उतना फायदे में रहेंगे।
అంతే లాభాన్ని పొందుతారు.
लिखा हुआ भी है, 16 कला संपूर्ण संपूर्ण निर्विकारी।
రాయబడి కూడా ఉన్నది, సోళాకళా సంపూర్ణులు సంపూర్ణ నిర్వికారీలు అని.
तो विकारों को क्यों आने देना चाहिए?
అందుకే వికారాలను ఎందుకు మనలో ఆహ్వానం చేయాలి, ఎందుకు రానివ్వాలి?
कितना मीठा बनना चाहिए।
అందుకే ఎంతో మధురంగా తయారవ్వాలి.
मीठा बनना ये भी तो गुण है ना।
మధురంగా తయారవడం ఇది కూడా ఒక గుణమే అయింది కదా.
कोई लाल पीली आंखें करे तुम फूल बरसा दो,
ఎవరైనా మీతో కళ్ళు ఎర్ర చేశారు అనుకోండి, అటువంటి వాళ్ళ ప్రతి కూడా మీరు పూలు వర్షం కురిపించండి, అంటే మధుర మాటల్నే వినిపించండి వాళ్ళకి,
वो भी खुश हो जाएगा
వారు ఖుషి అయిపోతారు.
कि अरे इनके ऊपर तो कोई असर ही नहीं होता।
అరే నేను ఎంత వీళ్ళని కోపం చేసినా కళ్ళెర్ర చేసినా వీళ్ళపైన ఏం ప్రభావం పడలేదే అని వాళ్ళు కూడా ఖుషి అయిపోతారు.
तो कोई भी उल्टा सुल्टा काम नहीं करो।
అందుకే ఇప్పుడు ఏ ప్రకారమైనటువంటి తప్పు పనులు అనేది చెయ్యొద్దు.
अगर ऐसा वैसा कोई काम भूल से हो भी जावे तो अपना कान पकड़ना है,
ఒకవేళ మన నుండి ఏదైనా తప్పు పని జరిగిపోయింది అనుకోండి పొరపాటున, మన చెవులు మనమే పట్టుకోవాలి.
तो सावधानी बनी रहेगी।
అప్పుడు మనం చాలా హెచ్చరికగా అంటే అటెన్షన్తో ఉంటాం.
अगर कोई ऐसा अक्षर मुख से निकल जावे तो फौरन कहना चाहिए I am sorry,
ఒకవేళ మన నోటి నుండి ఏదైనా చాలా మన పొరపాటుగా తప్పు మాటల్లో వెలువడ్డాయి అనుకోండి, అప్పుడు వెంటనే అనాలి I am sorry, అంటే మా నుండి తప్పు అయిపోయింది, మమ్మల్ని క్షమించండి అని.
क्योंकि हमको बाबा का फरमान है कि बहुत मीठा होकर रहना है।
ఎందుకంటే మనకి తండ్రి యొక్క ఆజ్ఞ అయింది మనం చాలా మధురంగా ఉండాలి అని.
जो फरमान नहीं मानेंगे उनको कहा जाएगा ईश्वर का नाफरमान बरदार।
తండ్రి యొక్క ఆజ్ఞని ఎవరైతే ఒప్పుకోరో వారిని అంటారు, అటువంటి వారిని ఈశ్వరుని యొక్క నాఫర్మాన్ వర్దార్ అంటే ఆజ్ఞని ఉల్లంఘన చేసేటటువంటి వారు అని.
मुरली तारीख 10 जनवरी 1984 पृष्ठ 3 मध्यादि।
మురళీ తేదీ 10 జనవరి 1984, 3వ పేజీ మధ్య ఆదిలో.
वाणी को सुधारना क्यों जरूरी है?
మన వాణి అంటే మన మాటల్ని పరివర్తన చేసుకోవడం ఎందుకు తప్పనిసరి?
जो ब्राह्मणों की भाषा नहीं है, लेकिन फिर भी दिन भर में हम मजाक मजाक में गंदे शब्दों का बोल प्रयोग करते हैं।